హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా వీడియో ఏంటిదంటే, చాలా మంది అయితే అడుగుతున్నారు. అంటే నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది ఫస్ట్ మీ జుట్టుకు ఏం పెడుతున్నారు అనేది అడుగుతున్నారు. చాలా మందికి అయితే నేను ఇది చెప్పిన 100% అయితే వర్కౌట్ అయ్యింది అని నాకు మళ్ళీ తర్వాత కూడా చెప్పినారు. ఇంకా అందుకోసమని నేను వీడియో అయితే చేద్దాము అని అనుకున్నా. చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది అని నేను ఇంకా వీడియో అయితే చేద్దాం అనుకున్నా. ఇది 100% అయితే వర్కౌట్ అవుతుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే మీకే తెలిసిపోతుంది. పలానా వాళ్ళు చెప్పిండ్రు కదా, అరే నిజమే అని అనుకుంటారు, మీరే అనుకుంటారు. ఇదైతే 100% అయితే కన్ఫాము. ఏం లేదండి, జస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోటి ఈ విధంగా అయితే మసాజ్ చేసుకోవాలి. అసలు బియ్యం కడిగిన నీళ్ళే కదా అని చీప్గా తీసేస్తాము, కానీ ఇది అసలు ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేను, అంత బాగా పనిచేస్తుంది. నాకు ఎట్లా తెలుసు అని అంటే, నేను కేరళ వాళ్ళు ఒక ఆమె ఇట్లా ఇంటర్వ్యూ చేస్తున్నది. ఇంటర్వ్యూ చేస్తుంటే నేను టీవీలో చూసిన. అసలు మీ జుట్టు ఇంత పెద్దగా కావడానికి కారణం ఏంటిది అని అడిగినది. వేరే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు అడిగితే ఇంకా ఆమె చెప్పింది, ఏం లేదు, నేను జస్ట్ రైస్ వాటర్ తోటి నేను మసాజ్ చేసుకుంటా, నెలకి ఒక 3-4 సార్లు చేసుకుంటా అని చెప్పింది. ఈ విషయం నాకు ఎప్పుడో అంటే గత ఒక 7-8 సంవత్సరాలు అయితే అయ్యింది నాకు ఈ విషయం తెలిసి. ఇంకా అప్పటి నుంచి నేను ఆ రైస్ వాటర్ తోటే నేను ఈ విధంగా అయితే మసాజ్ చేసుకుంటా. అసలు నెలకి ఒక 3-4 సార్లన్నా పెట్టుకుంటా. అందుకే నాకు ఇంత పెద్ద జుట్టు అయితే వచ్చింది. నేను నిజంగా చెప్తున్నా కానీ మీరు నమ్ముతారో నమ్మరో కానీ నాకైతే అసలు అది పెట్టడం వల్లనే అసలు మస్తు రిజల్ట్ అయితే వచ్చింది. జుట్టు కూడా చాలా బాగా వచ్చింది అది పెట్టడం వల్ల. నాకైతే మస్తు ఒంటి పడింది. చూసినా నా జుట్టు ఎంత పెద్దగా పెరిగిందో. కాకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం ఊడిపోతుంది, ఎందుకంటే నాకు కొంచెం ఇంట్లో కొంచెం టెన్షన్స్ ఉంటాయి కదా, టెన్షన్స్ వల్ల కొంచెం ఊడిపోతుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా ఉంటే అసలు జుట్టు అస్సలు ఊడదు. ఈ రైస్ వాటర్ తోటైతే అసలు 100% అయితే యూజ్ అవుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఇదే అడుగుతారు, ఫస్ట్ మీ జుట్టుకి ఏం పెడతారు అని అడుగుతారు. నేను ఎవ్వరు అడిగినా నేనైతే ఇదే చెప్తా. అసలు ఇంకా వాళ్ళకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రైస్ వాటర్ పెట్టి బాగా మసాజ్ చేయండి. ఫస్ట్ మీ జుట్టును బాగా మసాజ్ చేసి నెత్తి మీద రక్త ప్రసరణ బాగా జరిగి అప్పుడు జుట్టు పెరగడానికి అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే బాగా మసాజ్ చేయాలి రైస్ వాటర్ పెట్టి.
బాగా మసాజ్ చేస్తే మీ జుట్టు అయితే అసలు విపరీతంగా పెరుగుతుంది. ఇట్లా నెలకి 3-4 సార్లన్నా ట్రై చేయండి. ఇదైతే 100% అయితే యూజ్ అవుతుంది. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ట్రై చేయండి. నేనైతే కేరళ వాళ్ళని చూసి ఫాలో అయ్యినా, నాకైతే ఇప్పుడు ఇంత పెద్ద జుట్టు అయితే వచ్చింది. చూసిండ్రు కదా వీడియోలో, చాలా చాలా అంటే జుట్టు అయితే వచ్చింది. నాకు ఒకప్పుడు చిన్నగా ఉండేది, ఇప్పుడైతే మస్తు పెద్దగా అయింది. తెలిసిన వాళ్ళైతే, నేను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళైతే నా జుట్టు ఎట్లా ఉండేది అనేది తెలుసు. ఇప్పుడు ఎంత పెద్దగా అయింది అనేది నన్ను చూసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది. ఈ వీడియో అయితే చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయినట్లయితే, ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది.